రోజు రోజుకి హత్యలు, దారుణాల సంఖ్య పెరిగిపోతూ ఉంది. సమాజంలో బంధాలను కూడా మర్చిపోయి దారుణాలకు ఒడిగడుతున్నారు దుండగులు. ఇటీవలే సొంత భార్యను రిటైర్డ్ ఆర్మీ మీర్పేటలో మర్డర్ చేసి ఘటన సంచలనం సృష్టించింది. అత్యంత కిరాతకంగా కుక్కర్లో వేసి హత్య చేశాడు. ఈ ఘటన మరొక ముందే రాష్ట్రంలో మరో మర్డర్ సంచలనం సృష్టిస్తోంది. నేడు మరో జరిగిన ఈ ఘటన హైదరాబాద్లోని పంజాగుట్టలో దారుణం చోటు చేసుకుంది. సొంత తాతను అత్యంత దారుణంగా మర్డర్ చేశాడు ఓ కిరాతక మనవడు. తన కంపెనీలో కోరిన పోస్ట్ తాత ఇవ్వలేదనే ఈ కోపంతో ఈ కిరాతకుడికి ఆ కిరాతకానికి పాల్పడ్డాడు. పంజాగుట్టలో ఉండే పారిశ్రామికవేత్త వెలమాటి చంద్రశేఖర్ దారుణ హత్యకు గురయ్యారు. సొంత మనవడు అయిన కీర్తి తేజ ఆస్తి కోసం దాదాపు 73 సార్లు పొడిచి అత్యంత కిరాతకంగా మర్డర్ చేశాడు. అంతేకాదు, ఈ దుర్మార్గాన్ని ఆపడానికి వచ్చిన తల్లిపై కూడా 12 సార్లు పొడిచాడు. ప్రస్తుతం ఆమె చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది పాపం. మొన్నటి వరకు అమెరికాలో ఉన్న కీర్తితేజ ఇటీవలే హైదరాబాద్ వచ్చాడు. అయితే పారిశ్రామికవేత్త అయిన చంద్రశేఖర్ మిగతా మనవల్ని చూసినట్లు తనని చూడడం లేదని అక్కసు పెంచుకున్నాడు. ఈ నేపథ్యంలో చంద్రశేఖర్ ఇటీవలే ఓ మనవడికి తన కంపెనీలో డైరెక్టర్ పోస్ట్ ఇచ్చాడు. ఆ పోస్టు తనకు ఇవ్వాలంటూ చంద్రశేఖర్తో మనవడు కీర్తితేజ వాగ్వాదానికి దిగాడు. ఈ సందర్భంలోనే తాత చంద్రశేఖర్ను అత్యంత కిరాతకంగా, పాశవికంగా 73 సార్లు పొడిచి పొడిచి చంపాడు ఈ కీర్తి తేజ. ఇక తాతను హత్య చేసి తల్లిని తీవ్ర గాయాలు పాలు చేసిన కీర్తి తేజ ఆ తరువాత ఏలూరుకు పారిపోయాడు. అయితే వీరిద్దరి అరుపులు విన్న స్థానికులు వెంటనే వారి వద్దకు వచ్చారు. విషయం తెలుసుకొని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే అప్పటికే పాపం చంద్రశేఖర్ చనిపోయారు. తల్లి తీవ్ర గాయాలు పాలు అవ్వడంతో ఆసుపత్రికి తరలించారు స్థానికులు. ప్రస్తుతం ఆమె పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కీర్తి తేజను ఏలూరులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పారిశ్రామికవేత్త చంద్రశేఖర్ ప్రముఖ వెల్జాన్ కంపెనీకి చైర్మన్, వందల కోట్ల రూపాయల ఆస్తులకు అధినేత. ఆయన గతంలో కూడా టీటీడీ దేవస్థానానికి కూడా దాదాపుగా 40 కోట్ల వరకు విరాళాలు ఇచ్చారు ఆ మాతృమూర్తి. ఈ హత్య రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తోంది. సొంత మనవడు తన తాతను చంపడంతో మానవ విలువలు తగ్గిపోతున్నాయి. రాను రాను మర్డర్ కేసులు పెరిగిపోతున్నాయి.
ఒక పోస్టు తనకు ఇవ్వలేదనే కారణంతో మనసులో పగ పెంచుకొని తన తాతను పాశవికంగా హత్య చేసిన ఈ మనవడు కీర్తి తేజను మీరేం చెయ్యాలనుకుంటున్నారో లేదా ఏ శిక్ష పడితే ఈ మనవడికి కరెక్ట్ అనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు దాతృ దాత మరియు అనేక రకాలుగా పారిశ్రామికవేత్త అయిన ఈ తాతను అతని చావును గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.